గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలను పురస్కరించుకొని జీడబ్ల్యూఎంసీ కార్యాలయంలో మేయర్ గుండు సుధారాణితో కలిసి కమిషనర్ అశ్విని తనాజీ వాకాడే జాతీయ జెండాను ఎగిరేసి వందనం సమర్పించారు ఉత్తమ సేవలు అందించిన అధికారులకు సిబ్బందికి ప్రశంస పత్రాలు అందజేశారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ క్రీడలలో విజేతలుగా నిలిచిన కార్పొరేటర్లకు బల్దియా ఉద్యోగులకు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రిజ్వానా మసూద్ షమీమ్ కార్పొరేటర్లు వివిధ విభాగాల ఉన్నతాధికారులు సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు క్యారో <laughs> విన్న <laughs>

జాతీయ కుల బాధ వర్గ ప్రాంతాలకు అధికంగా గ్రామ గ్రామం జాతీయ ఎత్తున మూవ నెల జెండాను సవగర్వములుగా ఎగురవేసి భారత్ దేశభోగంలో స్వేచ్ఛ సహనత్వం స్పెండ్కు ఎన్నో మహానీయులు భారత్ స్వాతంత్ర తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి స్వరాజ్యాన్ని సాధించారు త్యాగాలు పునాదులపై సాధించుకున్న స్వాతంత్రము అసలైన సాధిక చేశయాలు ఆశయాలు నువ్వు బడుగు బలహీన వర్గాలు జీవితాల్లో అభివృద్ధి ఆనందపు వెలుగును

కార్పొరేషన్ ని ఉండి మన నగరాన్ని క్లీన్ అండ్ క్లీన్ గా ఉంచున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ కి పత్రికా విలేకరులకు మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషం ఈరోజు శుభదినం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో నాలుగు పథకాలను లాంచింగ్ చేసినందుకు ఈ వేదిక ద్వారా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రజలందరికీ కావాల్సినటువంటి ఇంద్రమ్మ ఇల్లు రేషన్ కార్డులు ఆత్మీయ భరోసా రైతు భరోసా నాలుగు కార్యక్రమాలని ప్రతిష్టాత్మకంగా చేపట్టి సర్వేలను పూర్తి చేసుకొని అవన్నీ ఇచ్చినందుకు వారికి వేదిక ద్వారా లాంచింగ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను